హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు మనం ఒక స్పెషల్ ప్లేస్లో ఉన్నాం. నవాబుల కాలం నాటి బిర్యానీ టేస్ట్ని వీళ్ళు వారసత్వంగా తీసుకొని రన్ చేస్తూ ఉన్నారు. అండ్ వన్ డేకి ఫైవ్ థౌజండ్ పీపుల్ ఇక్కడ బిర్యానీ తింటారంటే మీరు నమ్ముతారా? ఖచ్చితంగా నమ్మాల్సిందే. ఏ పార్టీ మీటింగ్లో అయినా సరే వీళ్ళ బిర్యానీ ఆర్డర్ పక్కాగా ఉండాల్సిందే. సో అది ఎవరో కాదు, షాహీ నవాబ్స్ కిచెన్. సికింద్రాబాద్లో వెస్ట్ మారేడ్పల్లిలో ఉన్నటువంటి ఈ చిన్న రెస్టారెంట్ చాలా ఫేమస్. బిర్యానీ ఇక్కడ తింటే చాలా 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 బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేంత టేస్టీగా ఉంటుంది. అండ్ నేనైతే ప్రస్తుతానికి వాళ్ళ కార్ఖానా దగ్గర ఉన్నాను. అండ్ వాళ్ళు బిర్యానీ ఎలా తయారు చేస్తున్నారు, ఏవేవి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నారో ఒకసారి చూద్దాం పదండి. సో షాహీ నవాబీస్ కిచెన్ కిచెన్లో ఉన్నాము మనం. అండ్ ఇక్కడ బిర్యానీ ఎలా తయారు చేస్తారు అండ్ ఎలాంటి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తారు ఆ ఓనర్ని అడిగి ఒక్కసారి కనుక్కుందాము. శ్రీకాంత్ గారు ఇక్కడే ఉన్నారు. శ్రీకాంత్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం. నమస్తే
మీ బిర్యానీ స్మెల్ మా ఇంటి వరకు, మా ఆఫీస్ వరకు వచ్చింది సార్.
Thank you అండి.
అందుకే మేము ఇక్కడికి వచ్చాము.
Thank you అండి.
మీ బిర్యానీ చాలా ఫేమస్, అందరి నోట్లో మీ బిర్యానీ టేస్ట్ అనేది ఉండాలి అని మీరు కోరుకుంటూ ఉంటారు ఎప్పుడు కూడా. అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ బిర్యానీ?
మేము టూ థౌసండ్ ఫిఫ్టీన్లో స్టార్ట్ చేసాం మేడం.
ఓకే.
నా ఫ్యామిలీ మేము మొత్తం కష్టపడి ఈ దాకా తీసుకొచ్చాం మేము. ఒక రీజనబుల్ ప్రైస్లో మా ఫుడ్ కడుపులో తినే వాళ్ళ గురించి మేము ప్లాన్ చేసి స్టార్ట్ చేసాం మేడం. ఒక స్టూడెంట్స్కి కొంచెం చాలా మంది ఫుడ్ బిర్యానీ తినాలని ఉన్న వాళ్ళకి హోటల్కి వెళ్ళి రెండు వందలు రెండు వందల యాభై పెట్టలేరు కదా మేడం.
అవును.
ఒక వంద రూపాయల భోజనంలో కడుపుండే తినంత అన్లిమిటెడ్ భోజనం పెడుతున్నాం మేము. అలా ప్లాన్తో మేము ముందుకు వచ్చాం మేడం. అందరు బ్లెస్సింగ్ వాళ్ళు ఈ రోజు చాలా ముందుకు వచ్చాం మేము మేము బిర్యానీ అమ్ముకుంటా.
ఓకే శ్రీకాంత్ గారు, హైదరాబాద్లో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి మీవి, ఎక్కడెక్కడ ఉన్నాయి?
My successful seven branches ఉన్నాయి మేడం. అది వెస్ట్ మారేడ్పల్లి ఒకటి, చిలకలగూడ, వారసిగూడ, R T C cross road Ashok Nagar, pillar number twenty five, Ameerpet, Dammaiguda, Balaji Nagar.
Okay.
ఇవన్నీ మన
సో రోజుకి ఈ బ్రాంచెస్ అన్నిట్లో కలిపి ఎన్ని బిర్యానీస్ మీరు సేల్ చేస్తున్నారు సార్?
ఓవరాల్గా మొత్తం సెవెన్ ఈ సెవెన్ ఎయిట్ బ్రాంచెస్లో మనకు ఒక ఫైవ్ థౌసండ్ బిర్యానీ వెళ్తుంది per day.
Five thousand biryani మొత్తానికి కిచెన్ ఇక్కడేనా?
five thousand. మొత్తం ప్రిపరేషన్ అంతా ఇక్కడ మేడం.
ఓకే, అంటే మీరు ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తూ ఉంటారు? చాలా మనం బయట చూస్తూ ఉంటాము, ప్రతి చోట frozen kitchen use Chicken use చేస్తూ ఉంటారు, పాడైపోయిన చికెన్ యూజ్ చేస్తారు, టూ త్రీ డేస్ స్టోర్ చేస్తూ ఉంటారు.
అవును. Exact. అవును. అవునవును.
అండ్ మీరు లైవ్లీగా తీసుకొచ్చి కుక్ చేస్తారని విన్నాను.
అవును మేడం.
సో మీరు అంటే ఎలా ఆ, తీసుకుంటారు, ఎక్కడి నుంచి తీసుకుంటారు కిచెన్?
ఆ, అందరూ ఒకటి నేను చెప్పిన క్లారిటీ ఏంటంటే వంద రూపాయల భోజనంలో వీళ్ళు ఏమి ఇస్తారో అనుకోవచ్చు. మనం ఇక్కడ నేచురల్ అండి, స్వస్తి కారం పొడి, టాటా ఇవన్నీ మంచి బ్రాండ్ వాడతాం. సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వాడతాం. మా దగ్గర ఫ్రోజన్ ఐటమ్ కూడా ఉండదు, ఫ్రిడ్జ్ కూడా ఉండదు. మా కిచెన్లో లైవ్ ఉంటుంది. చికెన్ కట్ కావాలి, యూజ్ చేయాలి అంతే మేడం.
ఫ్రోజన్ ఐటమ్ తీసుకొచ్చి అట్లా ఏమి ఉండదు మ్యామ్. లైవ్ కుకింగ్ అని ఉంటుంది మా దగ్గర. అట్లా hundred percent taste and quality ఉంటుంది మా దగ్గర.
ఓకే, సో స్టార్ట్ చేయడమే మీరు నైంటీ నైన్ రూపీస్కి అన్లిమిటెడ్ స్టార్ట్ చేశారా? ఫస్ట్ వేరే రేట్ ఉండేనా?
ఫస్ట్ వచ్చి మేడం ఒక వేరే రేట్ ఉండే మ్యామ్, వన్ థర్టీ ఉండే. అప్పుడు కొంతమంది వస్తున్నారు మేడం, అన్ని బ్రాంచెస్ లేకుండే.
ఓకే,
తర్వాత మార్కెట్ స్టార్ట్ చేసి నా నా బిర్యానీ అందరికి టేస్ట్ చేయాలి, అందరికి రీచ్ కావాలని నేను హండ్రెడ్ పెట్టి అన్ని నా నా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కష్టపడితే ఈ దానికి వచ్చాను మేడం.
ఓకే
అన్ని ఫైవ్ అవుట్లెట్, నా సెవెన్ అవుట్లెట్ మా మెంబర్ మా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. అందరికీ ఇదే హండ్రెడ్ రూపీస్ అన్లిమిటెడ్ పెట్టాం మేడం అన్ని హోటళ్ళల్లో అట్లా.
ఓకే, నేను ఒకటి విన్నాను, నిజమా? ఏ పార్టీ మీటింగ్ జరిగినా కూడా మీకు ఆర్డర్ వస్తుందంట, నిజమా?
అవునండి, లోక శ్రీ గణేష్ గారు మా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు కూడా మాకు ఏం పార్టీ ఉన్నా మాకు డైరెక్ట్గా మన టీం వచ్చి మాకు అప్రోచ్ అవుతుంది.
సో
ఆ పార్టీస్ కూడా మనం బిర్యానీ పంపిస్తాం అన్న బ్లెస్సింగ్తో కూడా చాలా ఆర్డర్స్ ఇచ్చారు మాకు.
ఓకే
గత టెన్ ఇయర్స్ నుంచి గణేష్ అన్న చాలా ఆర్డర్ ఇచ్చారు. అట్లా కొంతమంది యాక్టర్స్ కూడా ఇచ్చారు మా దగ్గరకు ఆర్డర్, కొంతమంది యాక్టర్స్ కూడా ఇచ్చారు. కొంతమంది ఎక్స్ బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా మాకు మంచి ఆర్డర్స్ వచ్చాయి మేడం. ఒక హండ్రెడ్ రూపీస్లో మంచి బిర్యానీ మనం ఒక సామాన్యుడికి ఒక మంచి కడుపునిండా భోజనం పెట్టది మేము అనుకొని ఇలా ఇలా దిగాం మేడం.
ఓకే, గ్రేట్ గ్రేట్ అండి.
Thank you thank you
Srikanth గారు, ఇప్పుడు హండ్రెడ్ రూపీస్కి అన్లిమిటెడ్ బిర్యానీ, Quality కూడా చాలా బాగుంటుంది మీ బిర్యానీ.
madam. మేడం
ఎలా మెయింటైన్ చేస్తూ వస్తున్నారు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా?
మ్యామ్ యాక్చువల్లీ ఈ ఈ ఈ టేస్ట్ అందరు రావాలని ఒక బల్క్ వెళ్తే ఓకే, మనకు డైలీ ఒక డైలీ ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ నాకు ఒక శాలరీ, ఒక హండ్రెడ్ ఒక జాబ్కి వెళ్తే ఒక సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ వచ్చే అది వచ్చేది చాలు మేడం. నాకు ఎక్కువ సంపాదించలేదు. ఇంతమంది నాణ్యమైన క్వాలిటీలో మీరు చూస్తారు, ఎంత క్వాలిటీ యూజ్ చేస్తూ మాకు ఫ్యామిలీ ముందు కష్టపడి ఇందాక వచ్చాం మేము మేము అదొకటే మాకు గోల్తోనే ముందుకెళ్తున్నాం మేడం.
ఓకే
అందరి బ్లెస్సింగ్ వల్ల ఈరోజు ఫైవ్ థౌసండ్ బిర్యానీ రీచ్ అయినా మ్యామ్ మేము.
ఓకే, అండ్ మీ ప్రతి బ్రాంచెస్లో కూడా మీరే చూసుకుంటాను అంటున్నారు.
మేడం
అండ్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళకి ఫ్రాంచైజీ ఇచ్చే ఛాన్స్ ఏమన్నా ఉందా?
ఫ్రాంచైజీ అయితే మేడం ప్రస్తుతానికైతే ఉన్న అవుట్లెట్ అంతా మా ఫ్యామిలీ మెంబర్సే ఉన్నారు మేడం.
ఓకే,
మేము ఇంతవరకు ఎవరికి ఫ్రాంచైజీ ఇవ్వలేదు, భవిష్యత్తులో చూద్దాం మేడం.
శ్రీకాంత్ గారు, మీరు తెలుగువారు అండ్ నవాబీస్ కిచెన్ అని ఎందుకు పేరు పెట్టారు?
మేడం మేడం మ్యామ్ బిర్యానీ మనం తయారు చేయాలి మ్యామ్. నవాబ్ కాలం నుంచి వచ్చింది మేడం.
అవును,
షాహీ ఆ పేరు తీసుకొని నవాబ్ వాళ్ళ పేరు తీసుకొని కిచెన్ మనది మేడం. అట్లా షాహీ నవాబ్ కిచెన్తో ప్లాన్ చేసాం మేడం.
ఓకే, సో మాకు ఇప్పుడు బిర్యానీ ఎలా తయారు చేస్తారో చూపిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ మేడం. మన బల్క్ ఆర్డర్ కూడా రెడీగా ఉంది మేడం. ఇవన్నీ ఇప్పుడు మేము ముంగటే తయారు చేసి చూపిస్తాను.
ఓకే అండి.
Thank you.
మీరు అన్నీ హోమ్ మేడ్ మసాలాలే యూజ్ చేస్తారు.
Home made ధనియా పౌడర్.
మొత్తం ఎంతమంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు మీ దగ్గర?
ఓవరాల్గా ఒక ఫిఫ్టీ మెంబర్స్ పనిచేస్తారు మేడం.
ఫిఫ్టీ మెంబర్స్ పనిచేస్తున్నారు. ఓకే
స్టార్టింగ్ చేస్తారు కదా మ్యామ్, అది హోమ్ మేడ్ మసాలా మనది.
okay, home made biryani masala.
దానివల్ల yeah home made biryani masala. And and బయట హోటల్లో వచ్చేసి మ్యామ్ జింజర్ గార్లిక్ పేస్ట్ బయట చే కొనుక్కొచ్చి చేస్తారు అన్నట్టు.
అవును,
మనం ఏంటంటే నేచురల్ ఇక్కడనే తయారు చేసి ఇక్కడనే ఈ మిక్సీలో పట్టేసి వాడతాం అన్నట్టు మ్యామ్.
ఓకే. ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మన కళ్ళ ముందే కట్ చేసి ఫ్రెష్గా తయారు చేసినవి యూజ్ చేస్తున్నారు. ఎక్కడ ఏ కలర్స్ కూడా యూజ్ చేయట్లేదు. అన్నీ న్యాచురల్గా దొరికినవే యాజ్ it is use చేస్తూ ఉన్నారు. ఒక హండీ ఎంతమందికి వస్తుందండి?
పన్నెండు మెంబర్స్ హండ్రెడ్.
హండ్రెడ్ మెంబర్స్కి వస్తుంది. సో చికెన్ మ్యారినేషన్ కోసం అన్ని మసాలాలు, అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశారు. అండ్ లాస్ట్లో కర్డ్ యాడ్ చేసి దాన్ని మ్యారినేట్ చేయడానికి రెడీ చేస్తున్నారు. వీళ్ళకి బల్క్ ఆర్డర్స్ ఎక్కువగా వస్తాయి కాబట్టి బల్క్గా ప్రతిదీ కూడా తయారు చేయడం జరుగుతుంది. ప్రతిదీ కూడా న్యాచురల్గా దొరికింది మాత్రమే యూజ్ చేస్తున్నారు. మీరు చూసుకోవచ్చు, వాళ్ళు ఎక్కడా కూడా ఏ కలరు యాడ్ చేయలేదు. అన్నీ home made ingredients, home made biryani masala అన్నీ ఇంట్లో చేసినవే తయారు చేస్తున్నారు. అండ్ అవే యాడ్ చేశారు కూడా.
వీళ్ళు చికెన్ని కూడా చాలా ఫ్రెష్గా తీసుకొని వచ్చి పసుపుతోటి వీళ్ళు వాష్ చేయడం జరిగింది. అండ్ నేను చూస్తూనే ఉన్నాను, ఒక టెన్ టైమ్స్ అయినా వాష్ చేసి ఉంటారు. క్లీన్గా నీట్గా. మన ఇంట్లో కూడా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటామేమో, వీళ్ళు పసుపుతోటి నీట్గా ఒక టెన్ టైమ్స్ అయినా వాష్ చేసి ఉంటారు. సో ఫ్రెష్గా నీట్గా వాష్ చేసుకున్న చికెన్ అయితే మ్యారినేట్ చేసిన మసాలాలో వేసేసారు. అండ్ ఇప్పుడు ఇది మిక్స్ చేస్తారు. అండ్ మనం బయట రెస్టారెంట్లో చూసుకోవచ్చు, చాలా చిన్న చిన్న పీసెస్ అనేవి ఉంటాయి. అండ్ వీళ్ళు ప్లేట్కి ఒక ఒక పీస్ ఇస్తారు కాబట్టి చాలా పెద్ద పీసులు అయితే కట్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు మ్యారినేట్ చేసిన మసాలాలో చికెన్ వేసి దాన్ని మిక్స్ చేయడం జరుగుతుంది. సో మనం చూస్తూ ఉన్నాము, వీళ్ళ బిర్యానీ స్పెషల్ ఏంటి అంటే అందరూ దమ్ చేసిన రైస్ని చికెన్లో చికెన్ గ్రేవీలో వేయడం జరుగుతుంది. బట్ వీళ్ళు హాట్ వాటర్ని చికెన్లోనే పోసేస్తున్నారు. మ్యారినేట్ చేయబోతున్న చికెన్లో హాట్ వాటర్ పోసేస్తున్నారు. సో అన్నీ కూడా హోమ్ మేడ్ మసాలాలు, home made ingredients and ghee అన్నీ వేసి మిక్స్ చేసిన ఇలాగా మ్యారినేట్ చేస్తున్న చికెన్ని సో బగారా రైస్ తోటి మిక్స్ చేసి దమ్ బిర్యానీ లాగా చేస్తారు. అండ్ మనం చూసుకోవచ్చు, అసలు మూత ఓపెన్ చేయగానే మంచి అరోమా అయితే వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. నవాబీ కాలం నాటి చికెన్ బిర్యానీ అని చెప్పారు కదా, సో ఆ స్మెల్ అనేది మనకి తెలుస్తూ ఉందన్నమాట. ఇప్పుడు మనం వీళ్ళ అవుట్లెట్ దగ్గరికి వెళ్దాము. అక్కడ క్రౌడ్ని చూస్తే మీరంతా షాక్ అవుతారు. అండ్ మీరందరూ కూడా తప్పనిసరిగా విజిట్ చేయాలి. ఒక్కసారి వాళ్ళ అవుట్లెట్ దగ్గరికి వెళ్ళి చూద్దాం.
So Nawab's Kitchen special chicken biryani taste చేయడానికి మనం ఇక్కడికి వచ్చేసాము. అండ్ ఇప్పటి వరకు వాళ్ళ కిచెన్లో ఎంత క్లీన్గా ఉంది అండ్ ఎలా తయారు చేశారో చూసాము. ఇప్పుడు మనం టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పబోతున్నాను. సో వెళ్దాం పదండి. హలో అండి. సో ఇది ఒక outlet, West Marredpally branch.
Madam, west Marredpally branch.
Srikanth గారు, ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి? ఇంకా Seven.
టోటల్ సెవెన్ బ్రాంచెస్ ఉన్నాయి మేడం. Main outlet వచ్చి వెస్ట్ మారేడుపల్లి, తర్వాత చిలకలగూడ, వారస్గూడ, అశోక్ నగర్, అమీర్పేట్ అండ్ దమ్మాయిగూడ, బాలాజీ నగర్.
ఓకే ఓకే మనం బ్యాక్గ్రౌండ్లో ఒక్కసారి క్రౌడ్ని చూసుకోవచ్చు. టైం సెవెన్ అవుతుందో లేదో క్రౌడ్ అయితే ఫుల్ అయిపోయింది. టేస్ట్ అంత బాగుంటుంది కాబట్టి సెవెన్ ఓ క్లాక్ నుంచే క్రౌడ్ అనేది ఫుల్ అయిపోయింది. అండ్ వీళ్ళది మార్నింగ్ నుంచి కూడా ఉంటుంది. మార్నింగ్ నుంచి కూడా చికెన్ మటన్ రెండు ఉంటాయి. అండ్ హండ్రెడ్ రూపీస్కి ఈ రోజుల్లో ఏం వస్తుంది చెప్పండి? ఏది రాదు నాకు తెలిసి. అండ్ వీళ్ళు కడుపు నిండా అయితే బిర్యానీ పెడుతున్నారని చెప్పొచ్చు. ఒక్కసారి మనం టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను, పదండి. సో ఆయన ప్లేట్లో పెడుతుంటేనే మనకి అరోమా అనేది తెలుస్తుంది. చాలా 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 బాగుంది స్మెల్. ఏ పెద్ద పెద్ద రెస్టారెంట్లో కూడా ఇంత మంచి స్మెల్ అయితే నేను చూడలేదు. సో ఇప్పుడు నేను ఇది టేస్ట్ చేయబోతున్నాను. చాలా వేడి వేడిగా ఉంది. ఒక్కసారి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తాను.
ఈసీఎల్
టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ సూపర్ ఉంది.
రైస్?
ప్రైస్ ఇట్లా సూపర్ ఉంది. అన్లిమిటెడ్, ఎంత అంటే అంత తినవచ్చు. ఎంచలే మన బడ్జెట్లో ఉంది. ఓకే, అందరు ఎఫోర్డ్ అవుతారు, అందరికి సెట్ అయిపోతుంది.
సో నవాబీస్ కిచెన్లో చికెన్ బిర్యానీ చాలా ఫేమస్ అని చెప్పాను కదా. సో నా ముందు ప్లేట్లో ఉంది అండ్ దీని స్మెల్ చాలా బాగుంది. ఇందాక మనం తయారీ విధానం చూసాము అండ్ ఇప్పుడు ఇది టేస్ట్ చేయబోతున్నాము ఎలా ఉందో. సో ఇక్కడ లెగ్ పీస్ కోసమే చాలామంది వస్తారంటే సో టేస్ట్ ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. అండ్ నేను టేస్ట్ చేయబోతున్నాను.
చాలా వేడివేడిగా ఉంది. అండ్ అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా జాబులకు వెళ్ళొస్తూ ఉంటారు, చిన్న చిన్న వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అఫోర్డబుల్ ప్రైస్లో, అంటే హండ్రెడ్ రూపీస్ అంటే ఎవరైనా ఖర్చు పెట్టగలరు. సో హండ్రెడ్ రూపీస్లో ఇంత మంచి దమ్ చికెన్ బిర్యానీ అందించడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. సో నా వెనక క్రౌడ్ చూసుకోవచ్చు. ఇప్పుడు టైం సెవెనే అవుతుంది. సెవెన్ ఓ క్లాక్కి మొత్తం ఫుల్ అయిపోయారు. అండ్ ఇక్కడ డైనింగ్ ఉంది, ఆన్లైన్లో కూడా ఉంది. బట్ వీళ్ళు ఏంటంటే బిర్యానీ అనేది ఫ్రెష్గా కస్టమర్కి అప్పటికప్పుడు వేడిగా కుక్ చేసి అందించాలని వీళ్ళ ఒపీనియన్. సో వీళ్ళు ఆన్లైన్లో కంటే కూడా లైవ్లో కస్టమర్ తింటూ ఉంటే వాళ్ళని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో మీరు కూడా వచ్చి విజిట్ చేయండి తప్పకుండా. నవాబీస్ కిచెన్ చికెన్ బిర్యానీ
వన్ ఇయర్ నుంచి తింటున్నాం మేము దగ్గర దగ్గర. నేను మా ఫ్రెండ్ చాలాసార్లు వచ్చాము. టేస్ట్ ఎక్సలెంట్ ఉంది. బడ్జెట్లో మనకి టేస్ట్ కాంప్రమైజ్ చేయలేదు. మినిమం అన్లిమిటెడ్, ఎంత తింటే అంత వేస్తారు. ఎప్పుడు ఎందుకు వచ్చినా అని అడగరు. చాలా బాగుంది టేస్ట్ అయితే పర్లేదు మనకి బడ్జెట్లో. ఇక్కడ ఇక్కడ ఎక్కడ చూసుకున్నా ఇప్పుడు నేను దగ్గర ఈసీఐఎల్ నుంచి వస్తాము. ఎక్కడ ఎప్పుడు ఇక్కడికే వస్తాము. అక్కడ ఎన్ని ఉన్నా కూడా అక్కడక్కడ ఇక్కడికి వస్తాం మేము అందరం.
చాలా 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 బాగుంది. అండ్ ప్రతి మసాలా ఇందాక వాళ్ళు ఏదైతే మిక్స్ చేశారో ఆ మసాలా ప్రతి ఒక్కటి కూడా ఈ పీస్కి పట్టిందని చెప్పాలి. చాలా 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 టేస్టీగా ఉంది. అండ్ ఇది వెస్ట్ మారేడుపల్లిలో ఉంది బ్రాంచ్ అయితే, మీరందరూ కూడా విజిట్ చేయండి. అండ్ హండ్రెడ్ రూపీస్కి అన్లిమిటెడ్ బిర్యానీ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉంది.